శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. తులారాశి వారికి గత కొంతకాలంగా అవకాశాలు వచ్చి రాక ఊగిసలాడుతూ ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక, ఏం చెయ్యాలో సరైనటువంటి ఆలోచన రాకుండా సతమతం అవుతున్న ఈ రాశి వారికి శని భగవానుడు కంప్లీట్గా మంచి మార్గంలో నడిపించబోతున్నాడు. ఈ నెల నవంబర్ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి జూలై ఇరవై రెండు మధ్యలో సుమారు ఎనిమిది నెలల పాటు ఆరవ స్థానంలో కంప్లీట్గా రుజుమార్గంలో ప్రయాణించడం వల్ల ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడానికి, లైఫ్ సెటిల్మెంట్కి తులారాశి వారికి ఇది గొప్ప అవకాశంగా రావడం జరుగుతుంది. ఎప్పుడైనా శని భగవానుడు ఇచ్చింది స్థిరంగా ఉంటుంది. మిగతా గ్రహాలు ఇచ్చింది ఎంబటనే పోవడం కానీ వేరే విధంగా ఇబ్బంది పడడం కానీ జరుగుతూ ఉంటుంది. అందుకే శని భగవానుడు ఎప్పుడు కూడా తన యొక్క ఫలితాన్ని చాలా ఆలస్యంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇచ్చిన ఫలితాన్ని శాశ్వతంగా ఉంచే విధంగా దాన్ని శని భగవానుడు రక్షిస్తూ ఉంటాడనమాట. సో ఏదైనా అందుకే ఆలస్యం అమృతం విషయం అని కూడా అనడానికి కూడా ఒకసారి ఇది మనకి తెలుస్తూ ఉంటుంది. ఈ విధంగా మరి మన తులారాశి వారికి ఆరో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు అంటే మొన్నటి వరకు ఐదో స్థానాన్ని కూడా ప్రభావం ఇవ్వడం వల్ల కొన్ని నిర్ణయాలు రాంగ్ అవ్వడం, కొన్ని స్పెక్యులేషను మొదలగు వ్యవహారాల్లో నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఈసారి అంటే తులారాశి వారికి ఏదంటే ఏదైనా ఒక చోట ధనాన్ని పోగొట్టుకున్నారు, ఏదన్నా ఒకటి నష్టపోయారు అనుకున్నప్పుడు అక్కడే తిరిగి సంపాదించాలనే ప్రయత్నం చేస్తుంటారు తప్ప వేరే మార్గంలోకి వెళ్ళి దాన్ని రికవరీ చేసుకుందామనే ఆలోచన అయితే ఉండదు. ఎంతసేపు అయినా దానిలోనే తేల్చుకునే దానికోసమే ప్రయత్నం చేస్తూ ఉంటారు ఎక్కువగా తులారాశి వారు. అంటే ఏదన్నా ఒక షేర్ మార్కెట్లో ఒక సినిమాలో సినిమా తీసాం, ధనం పోగొట్టుకున్నాం, రెండు తీసాం, మూడు తీసాం, నాలుగు తీసాం, దాని నుంచి బయటపడే అవకాశం ఉండదు. తులారాశి వారు ఎప్పుడు కూడా మనం ఒక ప్రయత్నం చేసాం, అది సక్సెస్ అవ్వలేదంటే దాన్ని అక్కడితో వదిలివేయడం మంచిది. లేని పక్షంలో రిపీటెడ్గా దాంట్లో నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎంత తొందరగా ఈ రాశివారు గమనిస్తే మీ జీవితం అంత తొందరగా సక్సెస్ వైపు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి శని భగవానుడు కంప్లీట్గా ఆరవ స్థానంలో ఈ ఎనిమిది నెలల పాటు ఆరో స్థాన ఫలితాలు కంప్లీట్గా ఇవ్వడం జరుగుతుంది. అంటే కంప్లీట్గా విజయం, అంటే పోటీలో విజయం సాధిస్తారు, ఇంటర్వ్యూలో విజయం సాధిస్తారు, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఒక కోర్టు సమస్య ఉన్నా, ఒక ఆర్థిక సమస్య ఉన్నా కంప్లీట్గా వాటి నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఒక సినిమా ఇండస్ట్రీలో ఉన్నా, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నా, ఆటోమొబైల్ రంగంలో ఉన్న, ఫైనాన్స్ రంగంలో ఉన్న కంప్లీట్గా మీ యొక్క రికవరీ అంతా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో పోగొట్టుకున్నటువంటి ధనాన్ని తిరిగి సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఆరవ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు పన్నెండో స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అందుకని ఇప్పుడు వచ్చిన ధనాన్ని మళ్ళా తిరిగి వేస్ట్ చేయకుండా, అనవసర ఖర్చులు పెట్టకుండా ఏదో ఒక స్థిరాస్తి కొనడం వల్ల కంప్లీట్గా మీకు మీ ధనం తిరిగి మళ్ళీ వేరే మార్గం ద్వారా పొందడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అంటే మీరు ఖర్చులు కంట్రోల్ చేసుకోండి, మీ బలహీనతల నుంచి బయటపడండి, ఆటోమేటిక్గా మీ యొక్క సంపాదన నిలబడుతూ ఉంటుంది. తులారాశి వారు సంపాదించడం తేలికే కానీ దాన్ని దాచుకోవడంలో చాలా విఫలం అవుతూ ఉంటారు. అందుకని ముందుగా మీరు సేవింగ్స్, ఖర్చులు తగ్గించుకుంటే మీ సంపాదన మీకే సరిపోద్ది, వేరే మీకు ఎవరు ఇవ్వక్కర్లేదు. అంత బలంగా ఈ శని భగవానుడు ఈ స్థానంలో మీకు హండ్రెడ్ పర్సెంట్ సేవింగ్స్ పెంచే అవకాశం ఉంది. అలాగే అష్టమాన్ని వీక్షిస్తూ ఉంటాడు. అష్టమం శని భగవాన్ని వీక్షించడం వల్ల వృత్తి విషయాల్లో సడన్గా మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఉన్నటువంటి వృత్తిని కొన్నాళ్ళు పక్కన పెట్టి వేరే వృత్తిలో ప్రవేశించి దాంట్లో మీ టాలెంట్ రుజువు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది సడన్గా జరుగుతూ ఉంటుంది. మీరు ఊహించని విధంగా మీ యొక్క ప్రొఫెషన్ మారడం కానీ, మీ యొక్క యాక్టివిటీస్ మారడం కానీ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంటాయి. సొసైటీలో మీ యొక్క నేమ్ కూడా మారే అవకాశం ఉంది. అంటే వేరే విధంగా ఒక కాంట్రాక్టర్ గానో, ఒక డైరెక్టర్ గానో, ఒక ఫిలిం మేకర్ గానో మీ యొక్క లైఫ్ టర్నింగ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా మూడో స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తూ ఉంటాడు. ఈ కారణం వలన కొత్త మార్గాలను అన్వేషిస్తుంటారు, కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది, కొత్త వారి పరిచయంతో కొత్త కొత్త ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఈ సమయంలోనే మీరు వృత్తిని చేంజ్ చేస్తూ ఉంటారు. అప్పటిదాకా ఒక రంగంలో ఉన్నవాళ్ళు వేరే రంగంలోకి మారుతూ ఉంటారు. ప్రస్తుతం సినిమా రంగంలో ఉన్నారు, రాజకీయ రంగంలోకి మారుతూ ఉంటారు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారు, వేరే విధంగా పారిశ్రమ ఏదో స్థాపించి ఒక బిల్డర్గా మారుతూ ఉంటారు. ఈ విధంగా మీ యొక్క యాక్టివిటీస్ మారే అవకాశం ఉంది. అది మారినప్పుడే మీరు సక్సెస్ సాధించగలుగుతూ ఉంటారు. అదే పందాలో పాత పద్ధతిలోనే పాతదాన్ని మీరు కొనసాగిస్తే మాత్రం అది పెద్దగా మీకు రాణించకపోవచ్చు. ఇంకా ఇంకా శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ శని భగవానుడి మార్పు కంపల్సరీగా మీ జీవితంలో వృత్తిపరంగా కొన్ని కొత్త మార్పులు తీసుకురావడం జరుగుతుంది. లైఫ్లో చాలా బిజీ టైం ఈ సమయంగా మీకు మారబోతుంది. సో అందువలన ఏంటంటే ఒకటి, ఈ తులారాశి వారు ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా అందరూ మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు, గమనిస్తుంటారు అన్న ఆలోచన మాత్రం పెట్టుకోండి. అందుకని మీరు ఏది చేసినా కూడా అది కొద్దిగా రహస్యంగా సీక్రెట్గా చేసుకోవడం మంచిది. అది మంచి అయినా చెడైనా, మంచి అయితే ఒక విధంగా ఉంటుంది, చెడైతే చిన్నదాన్ని పెద్దగా మీకు పబ్లిక్ చేస్తూ ఉంటారు. మీదేదో ఒక లక్ష రూపాయలు నష్టం వస్తే కోటి రూపాయలు నష్టం వచ్చిందంటారు.
మీకు ఏదో కొద్దిగా అవకాశం వస్తే లాటరీలో కోటి రూపాయలు వచ్చిందంటారు కాబట్టి కొద్దిగా సీక్రెసీ మెయింటైన్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఖర్చులను తగ్గించుకుంటే కంప్లీట్గా రాబోయే ఎనిమిది నెలల్లో మీ లైఫ్ పూర్తిగా టర్నింగ్ ఇచ్చుకుంటుంది. అలాగే ప్రతి నిరుద్యోగి ఒక ఉద్యోగిగా మారడం అన్నది ఈ సందర్భంలో జరుగుతుంది. అది ఎక్కువగా ఈ సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి కంప్లీట్గా వారి యొక్క లైఫ్ టర్నింగ్ తీసుకొని కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. ఏదైనా జాతకంలో, జన్మ జాతకంలో, గోచార ఫలితాల్లో గ్రహాలు జాతకుడిని ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆ గ్రహానికి తగు విధంగా పరిహారం, శాంతులు చేయించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు గ్రహాలకి జపాలు అవి చేసి దానం అది ఇవ్వడం అది ఇతరుల ద్వారా చేయించడం జరుగుతూ ఉండేది. కాలగమనంలో అంత నిష్ఠాతులైనటువంటి పండితులు లేకపోవడం వల్ల అది పెద్దగా నెమ్మది నెమ్మదిగా ఆ ఆచారం అనేది తగ్గడం జరిగింది. ఈ నవీన కాలంలో ఎవరికి వారు స్వతంత్రంగా చేసుకునే పరిహారాలే బాగా పనిచేయడం జరుగుతూ ఉంటుంది. కొంతవరకు దానాలు అవి చేయడం వల్ల కూడా పరిహారాలు అన్నవి న్యూట్రల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అన్ని గ్రహాల్లో కల్లా శని భగవానుడు పెట్టే ఇబ్బందులు అలాగే ఉంటాయి. అతని పరిహారం కూడా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. అసలు ఒక రూపాయి ఖర్చు లేకుండా శని భగవానుడికి మనం పరిహారం చేసుకోవచ్చు. ఆ పరిహారం అంటే శని ఎలాగైతే నెమ్మదిగా సంచరిస్తుంటాడో పరిహారం కూడా నెమ్మదిగా ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ పరిహారాన్ని మీరు ఎప్పుడూ చేస్తూ ఉండాలి. ఏదో కొన్నాళ్ళు చేసి మానేస్తే కుదరదు. అది ఎప్పుడూ చేస్తూ ఉంటే దాని యొక్క ప్రభావం మీకు ఉంటా ఉంటుంది. శని యొక్క నెగిటివ్ ప్రభావం తగ్గి పాజిటివ్ ప్రభావం మీ మీద పడుతూ ఉంటుంది. చాలా అందరికీ తెలుసు, శని భగవానుడు యొక్క అదే ఆహార పదార్థాలు నువ్వులు శనికి చెందినవి కాబట్టి శని భగవానుడికి ఏదైనా ఒక మీ యొక్క జన్మ నక్షత్రానికి అది శని ప్రభావం ఉన్నప్పుడు మీ జన్మ నక్షత్రం రోజున కానీ, మీ జన్మ నక్షత్రానికి ఆరవ తార సాధన తార రోజు కానీ, అది కూడా శనివారం అలాగొచ్చినప్పుడు శివాలయంలో ఉన్నటువంటి శని భగవానుడికి, అంటే మిగతా చోట కాదు, అది ఎక్కువ ఫలితం ఇస్తూ ఉంటుంది. శివాలయంలో ఉన్నటువంటి శని భగవానుడికి విధి విధానంగా ఎనిమిది సంఖ్య వచ్చేలాగా ఎనిమిది వందల గ్రాములు తైలాభిషేకం చేసుకోవచ్చు. సో అలాగే నువ్వుల దానం, పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చు. అయితే శని భగవానుడికి పరిహారం చేస్తున్నప్పుడు చాలా నిడారంభరమైన జీవితాన్ని గడుపుతూ ఉండాలన్నమాట. ఆ రోజంతా కూడా ఆహారంలో ఆయిల్తో చేసిన తినకుండా వీలైతే ఆ ఒక్కరోజు కింద అంటే సాపాది వేసుకొని సింపుల్గా పడుకొని మిగతా విషయాలకి దూరంగా ఉండాలన్నమాట. కాపురానికి దానికి దూరంగా ఉంటూ ఆ ఒక్కరోజు జాగ్రత్తగా ఉంటే శని బాగా పనిచేస్తుంది. చేయలేని వారు సూర్యోదయానికి ముందే లెగిసి కాలకృత్యాలు తీర్చుకొని ఒక ఇరవై నిమిషాల పాటు, అంటే ఏజ్ని బట్టి పెద్దవాళ్ళు ఒకలాగా, చిన్నవాళ్ళు ఒకలాగా, ఇంచుమించు ఒక నలభై నిమిషాలు మీరు క్విక్ వాకింగ్ కానీ, రన్నింగ్ కానీ, జంపింగ్ కానీ చేయడం వల్ల కంప్లీట్గా శని యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. నెంబర్ టూ, మీ ఇంట్లో పెద్దవాళ్ళు, వృద్ధులు ఎవరన్నా ఉంటే వాళ్ళు కొద్దిగా సేవ చేసి వాళ్ళ అవసరాలు తీర్చి వారిని చిన్న చిన్న పనులు చెప్పినప్పుడు అవి చేస్తూ ఉండాలి. నైంటీ నైన్ పర్సెంట్ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ చిన్న అవసరాలు కూడా ఒక ట్యాబ్లెట్ తెచ్చిపెట్టమన్నా కూడా ఆ ఇంట్లో ఎవరు కూడా తేడాకి ఇష్టపడరు. వాళ్ళే పాపం ఎవరినో బతిమాలు వాళ్ళే వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళ అవసరాలకి ఒక మంచి లేనివ్వడం, ఒక మా ట్యాబ్లెట్ తెచ్చిపెట్టడం, ఈ విధంగా పెద్దవారికి సేవ చేయడం వల్ల కంప్లీట్గా మీకు శని భగవానుడు ఆశ్రయిస్తాడు. కొద్దిగా అవకాశం ఉన్నవాళ్ళు, ఇది బాగా చలికాలం కాబట్టి ఎవరైతే ఇబ్బంది పడుతుంటారో ఈ రోడ్డు పక్కన పడుకున్నది ఉంటుంటారు, అటువంటి వాళ్ళకి మంచి రగ్గు కానీ కాళ్ళకి చెప్పులు కానీ ఇవ్వడం వల్ల శని భగవానుడు మీకు సంతోషించే అవకాశం ఉంది. అలాగే ఇది మనకు అనాశరణాలు అవి ఉంటాయి, లేదంటే చిన్న అదే పిల్లలు చదువుకునే హాస్టల్స్ ఉంటాయి కదా, కొన్ని హాస్టల్స్ ఉంటాయి. ఆ హాస్టల్లో పిల్లలకి ఏం చేస్తారంటే మీరు ఈ స్టీల్ ప్లేట్లు, వాళ్ళు భోజనం చేసే స్టీల్ ప్లేట్లు స్టీల్ ప్లేట్లు వాళ్ళు భోజనం చేసే సైజులో స్టీల్ ప్లేటు, ఒక స్టీల్ గ్లాసు, అలాగే ఒక స్టీల్ బౌలు సెట్ అంతా కలిపి ఒక వంద నూట యాభై రూపాయలు రావచ్చు. అది మీ ఓపిక ఉంటే ఈ అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాల వాళ్ళకి ఈ స్టీల్ స్టీల్ ప్లేట్లు డొనేట్ చేయడం వల్ల, వాళ్ళు అందులో భోజనం చేయడం వల్ల మీకు చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. లేదంటే ఇంకా బెటర్ రెమెడీ, చాలా కొద్ది రోజుల్లోనే, ఒక వారం రోజుల్లోనే మీకు పరిహారం కావాలంటే ఇప్పుడు ఈ అన్న సంతర్పణలు అవి జరుగుతుంటాయి, లేదంటే ఏదన్నా టెంపుల్స్లో బాబాగారి టెంపుల్ అది రోజు అన్నదానం జరుగుతుంటుంది. అక్కడ ఈ భోజనాలు చేసిన వెంటనే వాళ్ళ తాలూకా ప్లేట్లే కలెక్ట్ చేసి శుభ్రంగా వాటిని మీరు క్లీన్ చేయాలి. శుభ్రంగా క్లీన్ చేసి మళ్ళీ అవసరానికి అక్కడ పెట్టడం వల్ల, ఇంకోటి ఏంటంటే ఈ టెంపుల్స్ వాటి దగ్గర తిరణాలు జరిగేటప్పుడు ఈ చెప్పుల స్టాండ్ ఒకటి తీసుకొని, అంటే మీరు ఒక ప్లేస్ అన్నా పెట్టుకోవచ్చు, వాళ్ళు నేను చెప్పుల స్టాండ్లో అన్నా మీరు సేవ చేయవలసి ఉంటుంది. ఆ చెప్పులు పెట్టుకో పెట్టడం, మళ్ళీ వచ్చిన వెంటనే ఇవ్వడం, అంటే డబ్బులు గడ్డ తీసుకోకుండా ఈ చెప్పుల స్టాండ్ దగ్గర సేవ చేయడం వల్ల, అంటే మనకి ఈ బాబా గారు ఉన్నప్పుడు, అంటే పుట్టపర్తి సత్యసాయి బాబా గారు ఉన్నప్పుడు వాళ్ళు వాలంటీర్లు ఈ చెప్పుల షాప్ దగ్గర ఉండడానికి పోటీ పడుతూ ఉండేవారు. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ముందు ఉంటామనేవారు. ఎందుకంటే దాని ఫలితం అనేది మీకు చాలా ఎక్కువగా మీకు కనబడుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఇవి చిన్నతనం అనుకోకుండా ఈ కార్యక్రమాలు చేయడం వల్ల చాలా, అసలు ఆ పేరు మనం అనకూడదు, అంత దరిద్రంలో ఉన్నవారు కూడా ఈ సేవ చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు దాని నుంచి బయటపడతారు. ఇంకా అనేకమైనటువంటి సేవలు సేవలు ఉంటుంటాయి, అవి వీలున్నప్పుడు మనం చర్చిద్దాం. ఇవి సింపుల్గా కూడుకున్న సేవలు కాబట్టి ఇది ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఫలితం అన్నది ఖచ్చితంగా వస్తుంది, రాసి పెట్టుకోండి. స్వస్తి.